స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి ఈ రోజుకి నలభై రెండు వసంతాలు కంప్లీట్ చేసి నలభై మూడో వసంతంలో అడుగుపెడుతున్నాం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం రాయదుర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. అందులో రాయదుర్గం చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఈరోజు గజ పూలమాలతో సత్కరించాలని, పూ పూలు వేసి ఆయనకి నివాళులు అర్పించాలనుకుంటున్నాం. ముఖ్యంగా బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అని చెప్పడానికి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి బీసీలకు నాయకత్వం కట్టబెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నంద స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు బీసీలకు పెద్దపీట వేస్తూ ఆ విధంగా ముందుకెళ్తున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి రాజకీయం అనేది తెలిపిండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు. గతంలో రెడ్ల రాజకీయం ఉండేది. అంటే ఒక ఊరికి ఏ రెడ్డి అయితే పనిచేస్తాడో ఆ రెడ్డి ఏం చెప్తే అదే నడుస్తున్నది. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు యొక్క విలువ విలువలను తెలియజెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నందమూరి తారక రామారావు గారు. అందుకే బీసీలు అందరూ ఈ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని నలభై మూడో వసంతంలో అడుగుపెట్టింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పేదల కోసం, పేదల కష్టాలు చూసి తెలుగుదేశం పార్టీని కూడు గూడు గుడ్డ అనే నినాదం నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించినారు. ఆ రోజు పార్టీ స్థాపించిన రోజు పేదలకు, బీసీలకు పార్టీలో ఆదరణ కల్పించి ప్రతి ఒక్కరిని కూడా రాజకీయం అంటే ఏమిటి అని తెలియజేసిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు కూడా ఆ రోజు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇప్పుడు ఉన్న మన నారా చంద్రబాబు నాయుడు కూడా నాయుడు గారు కూడా కొనసాగిస్తూ ఈ రోజు బీసీల నినాదంతో తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అనే నినాదంతో ఈ రోజు వరకు కూడా బీసీలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రతి ఒక్కరిని ఆదరించి బీసీలని రాజకీయంగా ఎదగనిచ్చి ఆర్థికంగా వాళ్ళు ఏదైతే వాళ్ళకు ఇవ్వాలో అన్ని కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజు మనం ఈ గొప్ప ఈ నలభై రెండు సంవత్సరాలు బీసీలకు ప్రాధాన్యత కలిగించిన పార్టీ ఏదైనా ఉంటే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. గతంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఏళ్ల తరబడి పరిపా ప్రజల్ని పరిపాలించిన పార్టీలు ఉన్నాయి. ఏ రోజు కూడా బీసీలనైతేనేమి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలనైతేనేమి ఏ పార్టీ కూడా ఎవరు కూడా వాళ్ళని ఆదరించిన పాపాన పోలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మాత్రమే అన్ని వర్గాలని కలుపుకొని ప్రతి ఒక్కరికి పార్టీలో అయితేమి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి అందజేసే విషయంలోన చంద్రబాబు నాయుడు గారు అందరినీ కలుపు కలుపుకొని పోతున్నారు. కాబట్టి ఈ రోజు మనం ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీని మనము నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కు ఒక అదృష్టం ఇది. మనం ఈరోజు సంక్షేమ ఫలాల్ని అన్ని అందుకుంటున్నామంటే కారణం ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారిని ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పార్టీ ఆఫీసులో మేము ఎన్టీఆర్ గారికి పూలమాల వేసి ఆయన్ని స్మరించుకొని ఆయనకి ఆయనకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మన పార్టీ ఆఫీసులో మన టౌన్ ప్రెసిడెంట్ గారు అందుబాటులో లేనందువల్ల పార్టీ సీనియర్ అయిన హేమలా నాయక్ గారితో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలుగు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ.
ఈరోజు ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన దినం కాబట్టి జెండా ఆవిష్కరణ జరిగింది. ఇంతకుముందు పార్టీ స్థాపించిన ముందు రెడ్డిలు కానీ ఏదైనా బీసీ ఎస్టీ ఎస్సీలు అంటే ఎక్కడో దూరం ఉండాల, భద్రంగా చూస్తేనే భయపడాల, అట్లాగా భయపడి బతుకుతూ ఉంటుంది. కాబట్టి ఎస్టీ ఎస్టీలు బీసీలు అందరూ కలిసి ఆ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించి అందరినీ సోదరా ముందరకు రండి, నేను ఉన్నానని చెప్పి అందరికీ ధైర్యం చెప్పి రాజకీయం నేర్పిన అతని మహనీయుడు. ఆయన స్థాపించిన పార్టీ ఈరోజు జెండా ఆవిష్కరణ మాకు అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి స్వర్గీయ తారక రామారావు గారికి తెలుగుదేశం పార్టీ మనం ఈరోజు జెండా ఆవిష్కరణ జరపడం జరిగింది. అదే మాదిరిగా పార్టీ ఆఫీసులో రాయదుర్గం తాలూకు కార్యకర్తలు, నాయకులు అంతా కలిసి మన పార్టీ ఆఫీసులో పూలమాల వేసి ఆయన ఘన నివాళులు జరిపించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకి ఈరోజు చట్టసభల్లో రాజ్యాంగం కల్పించినారంటే ఒక నందమూరి తారక రామారావు గారనే మనము చెప్పుకోవచ్చు. పార్టీ స్థాపించిన మునుపు పెత్తందారుల రాజకీయాలు జరిగేవి ఏపీలోన. ఈరోజు ప్రతి ఒక్క బడుగు బలహీన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజకీయ చట్టం కల్పించిందంటే ఈరోజు ఒక నందమూరి తారక రామారావు గారని ఈ సభాముఖాన్ని తెలుపుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.